కాకినాడలో రేషన్ మాఫియానే కాదు, అసలు కథ ఇంకోటి ఉంది. ఏంటో తెలియజేస్తాను. ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక విషయం ఏంటి అంటే, అసలు ఆంధ్ర రాష్ట్రాన్ని కుదిపేస్తున్నది ఏదైనా ఉంది అంటే రేషన్ మాఫియా. గత 2-3 రోజులుగా అనేక రకాలైన వార్తలు ఎక్కడ చూసినా కానీ పేద ప్రజలు మరీ దారుణంగా రోజువారీ కూలి పని చేసుకునే వాళ్ళు రూపాయికే కిలో బియ్యం అని ప్రభుత్వం అందిస్తుంటే దానిని కూడా ఆ రకంగా అక్రమంగా నిల్వ చేసుకొని ఫారెన్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అంటే ఇక ఇంతకంటే దారుణం నీచం ఏదైనా ఉంటుందా? మీరే చెప్పండి. దీని అంతటికీ కారణం ఎవరు అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పేసి ఎప్పుడు సంవత్సరాల క్రితమే పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. సో అప్పుడు చెబుతుంటేనే ఎవరికి అర్థం కాల, ఏంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రకంగా చెప్పారు అని. తవ్వితే ఇప్పుడు దానికి తగినట్టుగా ఆ శాఖకు సంబంధించిన మంత్రి ఎవరు అంటే nadendla manohar గారు, జనసేన పార్టీకి సంబంధించిన నాయకుడు. సో తవ్వే కొద్దీ బయటపడుతున్నాయి. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, మనం 2-3 రోజులుగా మాట్లాడుకుంటున్నాం, కానీ ఇంకా అవాక్కయ్యే వాస్తవాలు బయటకు వస్తున్నాయి. సో ఏదైతే కొంతమంది భాగస్వాములు ఉన్నారో వారందరూ కూడా ఒక ఓన్ షిప్ అంటే ఒక పడవ, పెద్ద పడవని, సొంత పడవనే కొన్నారంటే దీని వెనకాల ఏమయ్యే కారణం ఉంటుందో అర్థం చేసుకోండి. అసలు మామూలుగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన తమ్ముడు ద్వారంపూడి వీరభద్రారెడ్డి. ఆయన ఎవరు? East Godavari rice millers association president. ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి, ఆయన ఏంటి, ఇదే సివిల్ సప్లైస్ సంబంధించి కార్పొరేషన్ చైర్మన్. అందరు కుటుంబ సభ్యులే. సో ఇప్పుడు ఈ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నారు కదా ద్వారంపూడి వీరభద్రారెడ్డి. ఎప్పుడైతే ఈ యొక్క స్కామ్కు సంబంధించిన అంశాలన్నీ కూడా బయటకు రాబోతున్నాయి అని చెప్పేసి కొంతమందికి ఉంటారుగా ఎవరికాళ్ళు ఇన్ఫార్మర్సు, మరి అతనికి ఎట్లా చేరిందో ఆ వార్త చేరింది. సో అధికారులు రాబోతూ ఉన్నారు. అఫ్కోర్స్ అధికారులకి వాళ్ళకి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి ఈ రకంగా దోపిడీలు జరుగుతూ ఉన్నాయి. సో మరి అధికారులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదో కానీ మొత్తానికి తనిఖీకి వస్తున్నారు అనగానే దానికి ఒకరోజు ముందే చూడండి, దానికి ఒకరోజు ముందే ఈ రైస్ మిల్లర్ ఓనర్స్ అందరూ కూడా మీటింగ్ వేసుకొని దానికి ప్రెసిడెంట్గా వేరే వ్యక్తిని పెట్టారు. అది ఎవరిని? ఇప్పుడు దాకా ఉన్న వీరభద్రారెడ్డిని ప్రక్కన పెట్టి ఒక కమ్మ సామాజిక వర్గం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ పెట్టారట. పాపం అతనికేం తెలుసు ఈ హిడెన్ ఎజెండాలన్నీ కూడా. ఇప్పుడు కమ్మ సామాజిక వర్గం అతను ఎందుకు తీసుకొచ్చి పెట్టారు? ఇక్కడ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఇది లేదా కూటమి ఇది ఉంది కాబట్టి ఇదైతే వర్కౌట్ అవుద్ది. ఇప్పుడు వీరభద్రారెడ్డి అనగానే ద్వారంపూడి తమ్ముడే కదా, ఇమీడియట్గా ఇక్కడ ఏదో ఉంటుందని చెప్పేసి ఇది జరుగుతుందనే ఉద్దేశం మీద తెలివిగా వీళ్ళు అప్పటికప్పుడు మీటింగ్ పెట్టేసి కమ్మ సామాజిక వర్గం వ్యక్తిని తీసుకొచ్చేసి అక్కడ ప్రెసిడెంట్ని చేసేస్తే ఇంకా అసలు ఎవరు ఏం చేయరు అన్నట్లుగా. సో ఆయన ఏంటి పాప అమాయకంగా తర్వాత ఈ రైస్ మిల్లర్స్ ప్రెసిడెంట్ ఎవరు అని చెప్పేసి పిలిపిస్తే ఆ అధికారుల దగ్గరికి వెళ్ళి ఇట్లా ఇట్లా సమస్యలు ఉన్నాయండి రైస్ మిల్లర్స్కి సంబంధించి అని చెప్పేసి ఆయన చెబుతుంటే, బాబు ఉన్నాయి ఉంచండు, అసలు దీని వ్యవహారం చాలా ఉంది, మాట్లాడదాంలే, తర్వాత మాట్లాడదామని చెప్పి చెప్పారట. ఇది ఒక అంశం. ఇక దాని తర్వాత ఈ మాఫియాలు ఇప్పుడు అసలు ఓన్ షిప్ ఎందుకు, సొంత పడవ కొన్నారు ఎందుకు? ఇప్పుడు ఏదో వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి బియ్యం చేస్తున్నారు అది ఇది అని అనుకుంటే ఓకే, సొంత పడవ అయితే వీళ్ళు ఇష్టం వచ్చింది రవాణా చేసుకోవచ్చు. పైగా కస్టమ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైనా చెక్ చేయాలి కదా, అక్కడ కూడా మళ్ళీ ఈ విధంగా ఏమైనా చేసుకుంటున్నారా, ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా బయటకు రావాల్సిన అవసరం ఉంది. సో వీటితో పాటుగా అసలు ఇంకేమైనా తరలించారా అని అంటే ఇక్కడ మనం గనక గమనిస్తే అనేక రకాలైన అక్రమాలు, అవినీతి జరిగింది మద్యం కుంభకోణంలో. ఎందుకంటే ఈ మద్యానికి సంబంధించి స్కానర్, డిజిటల్ పేమెంట్ అనేది లేదు. ఏది ఇంక ఎన్నికలకి ఒక నెల 2 నెలల ముందు మాత్రమే వచ్చింది. గత 5 సంవత్సరాలుగా పైగా ఇక్కడ అంతా ఓన్ డిస్టిలరీసు, వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్, మందు ప్రొడక్షన్ అంతా కూడా. పైకి లేబుల్ మాత్రం ఏయో ఉంటాయి, ఆ కంపెనీకి దానికి సంబంధం ఉండదు. ఏ సీసా అయినా కానీ ఒకటే క్వాలిటీ మందు, నాసిరకం మద్యం. సో దీనిపైన లిక్విడ్ క్యాష్ అంతా ఏమవుతుంది, ప్రభుత్వ ఖజానాలోకి ఎంత వెళ్తుంది, మరి కొంతమంది గుత్తదారుల అకౌంట్లోకి ఎంత వెళ్తుంది. సో ఈ విధంగా ఆ పడవలో ఏమైనా సరే నోట్ల కట్టలు చేరాయా, నోట్ల కట్టలు వెళ్ళిపోయాయా, విదేశాలకు తరలించారా? ఇవాళ పబ్లిక్లో ఎక్కడ ఏం మాట్లాడుకున్నా ఇప్పుడు ఎక్కడ ఉన్నాయండి డబ్బులు, ఎప్పుడో ఎక్కడో పంపించేసరికి ఆఫ్రికన్ కంట్రీస్కో లేకపోతే లండన్కో అని చెప్పేసి అన్నారు. అఫ్కోర్స్ సాక్ష్యాధారాలు ఇంకా ఏం లేదు, కానీ విచారణ జరగాలి, ఖచ్చితంగా దీనిపైన విచారణ జరగాలి. ఎక్కడ ఏంటి అసలు. నాకు కొంతమంది ఈ మద్యంకి సంబంధించి షాపులో ఉన్న ఈ సేల్స్ పర్సన్స్ ఉన్నారు కదా, వాళ్ళతో నేను కొంతమందికి ఆఫ్లైన్లో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, వాళ్ళకు టార్గెట్ ఉంటుందంట, 1.5 లక్షలు ఎంతో 2 లక్షలు. ఆ టార్గెట్ కంప్లీట్ అయిపోతే మధ్యాహ్నం 12 గంటలకు అయిపోయినా వెళ్ళిపోవడం అన్నాడు, షాప్ క్లోజ్ చేసుకుని ఇంకా అవసరం లేదంట. మరి ఇదేంటో నాకు అర్థం కాల, అదేంటి 1.5 లక్షలు 2 లక్షలు టార్గెట్ ఏంటి, అది అయిపోతే షాప్ క్లోజ్ చేసుకుని వెళ్ళిపోవడం అన్నట్లుగా అన్నారు. మరి అందుకని కొన్ని షాపులు మధ్యాహ్నంకో లేదా సాయంత్రంకో ముందే త్వరగా క్లోజ్ చేస్తారన్న, అంటే వాళ్ళ టార్గెట్లు పూర్తయిపోయి ఉంటాయేమో అన్న టైప్లో మాట్లాడారు అనమాట. సో ఇక్కడ ఈ యొక్క స్కాములు ఇంత దారుణమా అసలు? కాకినాడ పోర్టు వేదికగా ఎక్కడో చిత్తూరు నుంచి కాకినాడకి ఆ బియ్యం తరలించిపోతుంది, పీడిఎస్ బియ్యం, పీడిఎస్ అంటే తెలుసుగా రేషన్ బియ్యం అనమాట. వాటిని మరలా గ్రైండ్ చేసి సన్నగా చేసి దాన్ని ఇది చేసి అది చేయటం. అలాగే కందిపప్పు, ఈ కందిపప్పుకు సంబంధించి సౌత్ ఆఫ్రికాలో 90 రూపాయలకు ఎంతకో కొని దాన్ని ఇక్కడ తీసుకొచ్చి 150 రూపాయలకు 160 రూపాయలకు ప్రభుత్వానికి అమ్మటం. అసలు ఎన్ని స్కాములు, ఎంత కుంభకోణాలు, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మాట్లాడుకుంటే అసలు ఇది తవ్వటానికే సరిపోయేటట్లు ఉంది. సో అందుగురించే ఎన్ని వేల కోట్లు ఏంటి ఇవంతా కూడా వెలికి తీస్తే ఖచ్చితంగా ఇక ఆంధ్రప్రదేశ్ అప్పుల నుంచి బయటపడిపోద్దామన్నంత దారుణంగా ఉన్నాయి. అట్లా ఉంది పరిస్థితి. సో అంటే ఇక్కడ రాష్ట్రం ఆర్థికంగా చితికిపోయి కృంగిపోయిన అప్పుల్లో ఉన్న మా తినుడు మేము ఆపము, మాది మేము తింటాం, తినాల్సిందే, ఏది ఎట్టబోతే మాకెందుకు, మా కుటుంబం మేము బాగుండాలి అనే ఉద్దేశం మాత్రమే ఆయా నాయకులు కనపడతా ఉంది. సో ఖచ్చితంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయినా సరే వీటన్నిటిని వెలికి తీసి ఎవరెవరైతే ఎన్ని అక్రమాలు చేశారు, ఎంత తిన్నారో అవంతా కూడా ఖచ్చితంగా కక్కించాల్సిందే. అలా జరగకపోతే మాత్రం ఇక మన రాష్ట్రం ఎప్పుడు చూసినా ఇదే పరిస్థితిలో ఉంటుంది. దయచేసి అర్థం చేసుకొని కూటమిలో ఉన్న నాయకులు, పెద్దలు అందరూ కూడా, ఆయా శాఖల మంత్రులు కూడా ప్రతి ఒక్కరూ ఆ శాఖ పైన దృష్టి కేంద్రీకరించి ఖచ్చితంగా ఆ అవినీతిని అంతా కూడా వెలికి తీయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కాకినాడ పోర్టులో రేషన్ మాఫియా ఒకటే కాదు, అసలు మాఫియా ఈ మనీకి సంబంధించి ఏదైనా సరే ఆ పడవల్లో వెళ్ళిపోయినా దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.